ఈరోజు short story కాకి గర్వం. ఒక దట్టమైన అడవిలో ఒక కాకి ఉండేది. ఆ కాకికి చాలా గర్వము. నేనే చాలా ఎత్తు ఎగరగలను, నాలాగా ఏ పక్షి ఎగరలేదు అని గర్వంగా ఉండేదంట. అయితే ఒకరోజు కాకి అటు ఇటు ఎగురుతూ ఉండగా మధ్యలో ఒక చిన్న పిచ్చుక కనిపించింది. అయితే ఆ పిచ్చుకని ఈ కాకి ఆపి, పిచ్చుక, నువ్వు నా అంత అందంగా ఏమైనా ఎగరగలవా? నువ్వు చాలా చెత్తగా ఎగురుతున్నావు అని పిచ్చుకని అన్నది కాకి. అయితే పిచ్చుకకి చాలా కోపం వచ్చింది. ఎవరు ఎగరగలిగినంత వాళ్ళు ఎగురుతారు, ఎవరి సామర్థ్యం వాళ్ళది, అంతేగాని నువ్వు నన్ను ఎందుకు అలా అంటున్నావు? నేను ఎలా ఎగరగలనో అది నేను ఎగురుకున్నట్లు నాకు అనిపిస్తుంది, అంతేగాని నువ్వే గొప్పదానివి అని అంటే నాకు చాలా కోపం వస్తుంది అంది పిచ్చుక. సరే అయితే నీకు కోపం వస్తుంది కదా, అయితే మన ఇద్దరం ఒక పోటీ పెట్టుకుందామా, ఎవరు చాలా దూరం ఎగురుతారో అని అన్నదంట. సరే అని పిచ్చుక ఒప్పుకుంది. అయితే ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది కదా, ఈ చెట్టు నుండి మర్రి చెట్టుకు వెళ్దాం. మర్రి చెట్టు నుండి తర్వాత ఓడల చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు వెళ్దాం. వెళ్ళిన తర్వాత అక్కడ నుండి మరలా మనం తిరిగి ఇదే పెద్ద చెట్టు దగ్గరికి రావాలి. అయితే సరే అందంట. ఫస్ట్ ఇవంట పెద్ద చెట్టు నుండి మొదలుపెట్టి మధ్యలో రావి చెట్టు, ఆ రావి చెట్టు నుండి మర్రి చెట్టు, మర్రి చెట్టుకు ఊడలు ఎక్కువ ఉన్నాయంట. ఆ ఊడల్ని తప్పించుకొని బయటికి వెళ్ళి మళ్ళీ పెద్ద చెట్టుకి రావాలి అన్నాయంట. కాకి చెప్పిన దానికి అక్కడ మిగతా పెద్ద మనుషులుగా చిన్న చిన్న పక్షులు ఉన్నాయంట. అయితే అవి ఏమందంటే న్యాయ నిర్ణేతలుగా ఉన్నాయంట. ఇది దీంట్లో ఎవరు మొదట వచ్చి పెద్ద చెట్టును ముడతారో వాళ్ళే విజేత అనేసి అక్కడ ఉన్న పక్షులన్నీ అన్నాయంట. కాకి పిచ్చిగా సరే అనుకొని ఈ విజేతల్ని ప్రకటించడానికి అక్కడికి వచ్చిన పక్షులన్నీ ఓకే సరే స్టార్ట్ చేద్దాం అనగానే కాకి తుర్రుని ఎగిరిపోయిందంట. ఎగిరి రావి చెట్టు దాటి మర్రి చెట్టులోకి దూరిపోయింది. అక్కడ సన్నంగా ఉన్న మర్రి చెట్టు తొర్రల్లో కాకి దూరిపోయింది. దూరడం వల్ల కాకి రెక్కలు ఆ మర్రి చెట్టు తొర్రల్లో ఉండిపోయాయి. అవి ఇలాగా ఉంటాయి కదా ఏలబడుతూ ఆ మధ్యలో ఉండిపోయింది. ఆ రెక్కలు ఎంతసేపటికి విడిచిపెట్టలేకపోతుంది, ఎందుకంటే అన్ని తొర్రలు ఉన్నాయి, ఇలా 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 ఉన్నాయి కాబట్టి ఆ కాకి రాలేకపోతుందంట. కానీ పిచ్చుకైతే చాలా చిన్నగా ఉంటుంది కదా, అది ఆ మర్రి చెట్టు లోపల్లో ఆకుల మధ్యలో నుండి బయటికి వచ్చి తను తన చేరవలసిన స్థానానికి చేరింది. తనే మొదటి విజేతగా మారింది. అయితే కాకి ఎప్పటికీ రాలేకపోతుందంట. అప్పుడు ఈ పిచ్చుక వడ్రంగి పిట్ట దగ్గరికి వెళ్ళి, నువ్వు కాకిని కాపాడవా అని ఈ పిచ్చుక అడిగిందంట. అప్పుడు వడ్రంగి పిట్ట ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కాకి తొర్రల్లో ఎలా దూరిపోయిందా ఆ మర్రెలు ఉన్నాయి కదా, వాటిని తన నోటితో కొరికి వాటి నుండి కాకిని కాపాడింది. అప్పటి నుండి కాకి గర్వంగా లేదంట. పిచ్చుక అన్నదంట, ప్రకృతి ఎవరికి ఎక్కువ కాదు, ఎవరికి తక్కువగా చూడదు, అందరినీ ఒకేలాగా చూస్తుంది. అప్పటి నుండి కాకి ఎవ్వరినీ కూడా నువ్వు చిన్నదానివి పెద్దదానివి అని ఎప్పుడు అందంట. కాబట్టి నీతి ఏంటంటే, నువ్వు చిన్నదానివి నేను పెద్దదాన్ని అనే గర్వానికి మనం ఎప్పుడు పోకూడదు.